జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక దివ్య సందేశం. అదేమిటంటే ఐశ్వర్యాపేక్ష యొక్క దుష్ఫలితాలు, ఐశ్వర్యాపేక్ష యొక్క దుష్ఫలితాలు అనేక సందేశాన్ని JDS Ministries official YouTube channel నుండి వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడైన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ ఈ రోజున ఈ శుభములు తెలియజేస్తున్నాను. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాట నీ పిల్లలకు బోధించుచుండగా వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని బిడ్డలకు దయచేసి నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి మాటను వినుచుండగా వారికి ఆత్మీయ జ్ఞానం దయచేయమని మా ప్రభువు మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. దేవుని నామమునకు స్తోత్రం. ఐశ్వర్యాపేక్ష యొక్క దుష్ఫలితాలు అనేక సందేశాన్ని మనము వింటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దాదాపు 850 కోట్ల జనాంగము, దాదాపు 200 పైగా దేశాలు ఉన్నాయి. ఆ దేశాలలో ఉన్న ప్రజలు అనేకమైన జాతులు, అనేకమైన మతాలు, అనేకమైన కులాలు, అనేక వర్గాలు, విభిన్నమైన సాంప్రదాయాలు కలిగిన ప్రజలు ఉన్నారు. వారందరూ కూడా తినే భోజనం మాత్రము వేర్వేరు రకాలు ఉన్న పదార్థాలు వేర్వేరు రకాలుగా ఉన్న శరీరానికి ఇచ్చేది శక్తి మాత్రము. ఆ శక్తిని పొందుకొని మనము భూమి మీద 70-80 సంవత్సరాలు బ్రతుకుతున్నాం. ఎవరు తిన్నా కడుపులో పట్టేది దాదాపు 1 కిలో మాత్రమే, కిలో కిలోన్నర బ్యాగు, లేకుంటే అంతకంటే కొంచెం 100-200 గ్రాములు ఎక్కువ మాత్రమే పట్టుద్ది ఈ యొక్క ఈ కడుపులో ఉన్న ఈ జీర్ణ వ్యవస్థ భాగంలో.
అంతకంటే ఎక్కువ పట్టదు. మనిషి ఉండేది 70, 80, 100, 120, లాస్ట్ 150, 200 కిలోమీటర్లు, 200 కిలోలు మాత్రమే ఉంటున్నాడు. ఆయన యొక్క శరీరం బ్రతికించుకోవడానికి ఆ 2 కిలోల సంచిలో పట్టే ఆ భాగం మాత్రమే సరిపోద్ది ఆ యొక్క శరీరానికి, ఆ దేహానికి తినే పదార్థం. వాటి వల్లనే జీవిస్తూ ఉంటాడు. ఈ పొద్దున్న తిన్నది మధ్యాహ్నం అరిగిపోద్ది, మధ్యాహ్నం తిన్నది సాయంత్రం అరిగిపోతూ ఉంటది. సాయంత్రం తిన్నది మళ్ళీ పొద్దున్న వరకు అంతా కలిసి విసర్జించబడతాను, ద్రవ పదార్థంగా లేకుంటే ఘన పదార్థంగా. ఈ సైకిల్, ఈ చక్రం లాగా ఈ యొక్క జీవితము పొద్దున్న తినడం, మధ్యాహ్నం తినడం, సాయంత్రం తినడం, మళ్ళీ రాత్రి అవ్వడం, పడుకోవడం, మళ్ళీ పొద్దున్న లేవడం, ఇదే చక్రం లాగా తిరుగుతా ఉన్నది. ముఖ్యంగా మానవ దేహానికి కావాల్సింది శక్తి. ఆ శక్తి దేని ద్వారా వస్తుందంటే మనం తినే పదార్థాల ద్వారా. ఆత్మకు శక్తి ఈ యొక్క ఆహారం ద్వారా రాదు, కానీ ఈ శరీరానికి శక్తి మాత్రము దేహం నిలబడాలంటే, దేహం నడవాలంటే, ఈ యొక్క యంత్రం నడవాలంటే శక్తి కావాలి. కోటి విద్యలు కూటి కొరకే అని పెద్దలు అన్నారు. అంటే ఏ పని చేసినా కానీ ఈ జానెడు కడుపు కోసమే అనే ఒక సామెత లోకంలో ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి బ్రతుకు 70 సంవత్సరాల జీవితానికి, 80 సంవత్సరాల జీవితానికి మరి ఒకరోజు భోజన ఖర్చు దాదాపుగా మా ఒక మనిషికి 150 నుంచి 200 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఆ విధంగా వేసుకున్నట్టయితే కొన్ని లక్షల కోట్లు కూడా కొంతమంది దాచిపెట్టుకుంటా ఉన్నారు. ఎందుకు అంటే రేపటి భవిష్యత్తు కోసం. కొంతమంది అయితే ఆ రోజు తిండి ఆ రోజు దొరకని పరిస్థితులలో ఉన్నారు. కొంతమంది అడుక్కునే వారు కూడా ఉన్నారు. కొంతమంది అయితే ఆ ఉన్న దగ్గర తృప్తి పడతా ఉన్నారు. కొంతమంది ఏమో లేనిది కూడా కావాలని ఆశపడతా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితి లోకంలో ఉన్నది. అడుక్కునే బిచ్చగాని దగ్గర నుంచి మొదలు పెడితే ఆ యొక్క సింహాసనం మీద కూర్చునే ఆ యొక్క రాష్ట్రపతి వరకు కూడా ఆ జానడి కడుపు, అతడు చేసే ప్రతి పని ఆ కడుపు కోసమే. కడుపు తొందర పెడతా ఉంటది ఆకలి గురించి. అలాగని కడుపు కోసమేనా మరి ఒక 70-80 సంవత్సరాల జీవితము? ఒకసారి ఆలోచన చేసినట్టు ఉంటే మనకు ఈ యొక్క ఆహారము ఈ భూమిలో నుంచి పండుతా ఉన్నది. ఈ భూమి ఏ విధంగా పండుతా ఉందంటే ఆకాశం నుంచి వర్షం కురుస్తా ఉన్నది.
ఆ మేఘాలు, ఆకాశంలో మేఘాలు తయారై మేఘాల నుంచి వచ్చిన నీళ్లు ఆ భూమి మీద పడడం ద్వారా భూమి మీద అనేకమైన వృక్షాలు పెరిగి వాటి ద్వారా మనకు ఆహారాన్ని సమృద్ధిగా కలుగుతా ఉంది. దాని ద్వారా ఆకులు, వాటి నుంచి వచ్చే ఆకుల ద్వారా మనకు ఆరోగ్యం వస్తా ఉన్నది, స్వస్థత కలుగుతా ఉన్నది. ఆ మేఘాలకు దేవుడు ఆర్డర్ ఇస్తున్నాడు, ఆజ్ఞ ఇస్తున్నాడు వర్షం కురిపించమని. అంటే దేవుని యొక్క శక్తి ద్వారా ఈ యొక్క సర్వ ప్రపంచం నడుస్తా ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆకాశంలో ఉన్న మేఘాలకు దేవుడు వర్షం కుమరించేటట్టుగా ఆజ్ఞయిస్తున్నాడు. భూమి తీసుకుంటా ఉన్నది, భూమి ఆ యొక్క చెట్లను మొలిపిస్తా ఉన్నది. ఆ చెట్లు మనకు ఆహారం ఇస్తున్నాయి, మనకు బ్రతుకుతున్నాం. ఇదైతే సైకిల్ చక్రం లాగా నడుస్తా ఉన్నది. మరి ఐశ్వర్య అపేక్ష అనే ఒక సందర్భం గురించి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు ఉపోద్ఘాతం మాత్రమే మనం నేర్చుకున్నాం. ఈ బ్రతికే 70-80 సంవత్సరాల జీవితం లోపల మనం సంపాదించే రోజు సంపాదన ఏ రోజు కష్టం ఆ రోజు తిన్నట్టయితే ఉంటే మనకు సరిపోతా ఉంటది. అంతకంటే ఎక్కువ సంపాదించుకొని మనం దాచిపెట్టుకుంటే ఆ రోజు సంపాదించింది కాక నెక్స్ట్ రోజు కూడా అంతకంటే 2-3 రోజులు అంతకుముందు నెలల తరబడి కూడా దాచిపెట్టుకొని తినే అవకాశం కూడా ఉన్నది. అంతవరకు ఉంటే బాగానే ఉంది, కానీ కొన్ని వేల సంవత్సరాలకు సరిపోయే ఆహారాన్ని కొంతమంది దాచుకుంటా ఉంటారు. అదే ఐశ్వర్య అపేక్ష. కొన్ని వేల సంవత్సరాలకు సరిపోను ఆస్తులు కూడా పెట్టుకుంటా ఉంటారు. అది ఐశ్వర్య అపేక్ష. బంగారం కానీ ఆ ఎలిమెంట్స్ కానీ శరీరాన్ని ఆ అలంకారంగా తీర్చడానికి అనేకమైన వస్తువులు, అనేకమైన బట్టలు, వస్తువులు అనేకమైనవి మనకు కలిగిన సమృద్ధి కాకుండా ఇంకా ఎక్కువ కూడా సంపాదించుకుంటాం. అదే ఐశ్వర్య అపేక్ష. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐశ్వర్యం అంటే మనకి ఏమర్థమవుతా ఉందంటే, ఐశ్వర్యం అంటే ఏంటిదంటే డబ్బు లేకుంటే కలిమి. ఒకానొక సమయంలో దేవుడు ఆ యొక్క సొలొమోనుకి దర్శనం ఇచ్చినప్పుడు సొలొమోను ఏమని అడిగా అంటే, నాకు జ్ఞానం దయచేయి అని అడిగాడు. కానీ దేవుడు జ్ఞానంతో సహా ఆయనకు ఐశ్వర్యము ఇచ్చాడు. ఆయన ఆ ఐశ్వర్యాన్ని తీసుకొని దేవునికే వ్యతిరేకంగా పాపం చేసి దేవుడి నుంచి దూరమై విగ్రహారాధనకు బలయ్యాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన వాక్యంలోనికి వెళ్దాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 27వ వచనంలో, లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును. లోభి అంటా ఉన్నాడు. లోభి ఎవరిని బాధ పెడతాడు? తన ఇంటి వారిని బాధ పెడతాడు. తను బాధపడడం మాత్రమే కాకుండా తన కుటుంబాన్ని కూడా బాధ పెడతా ఉంటాడు లోభి. లోభి అంటే ఏమిటంటే పిసినారితనం, పిసినారి. లోభి అంటే ఇంకొక అర్థం ఏంటిదంటే తనకున్నది కాక ఇతరుల సొమ్మును కూడా ఆశించేవాడు, ఇతరుల కష్టాన్ని ఆశించేవాడు, ఇతరుల ఆస్తులను దోచుకునేవాడు, ఇతరుల అందాన్ని దోచుకునేవాడు, ఇతర శారీరక శ్రమను ఇతను అనుభవించేవాడు, ఇతనికి కలిగినవి ఇతరులకు ఇవ్వకపోవడం, ఇతనికి కలిగినవి ఇతరులకు ఇవ్వకపోవడం. లోభి, పిసినారితనం చాలా పాపం ప్రియమైన దేవుని బిడ్డలారా. లోభి ప్లేట్ నిండా అన్నం ఉంటది, కానీ ఇంకొక ఐటెం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలని. ఇతరులు తినే పదార్థాల కోసం ఆశపడతా ఉంటాడు. దానిలో పట్టేది ఆ కిలో 2 కిలోలు మాత్రమే ఆ పదార్థం అంతా కూడా. ఇంకేదో కావాలని తింటా ఉంటాడు, నోట్లో ఇంకా వేరే వస్తువు, వేరే పదార్థం కావాలని ఎదురు చూస్తూ ఉంటారు. అజ్ఞాని, జ్ఞానం లేనివాడు, తెలివి లేనివాడు, బుద్ధి లేనివాడు, ఇతరుల యొక్క సొమ్ములను ఆశించేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటిది సరైనది కాదు ఈ లోభత్వం. ఇంకొక వచనాన్ని మనం నేర్చుకుందాం. దేహంలో దుర్బలత్వం. దేహంలో దుర్బలత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మనకు 5వ అధ్యాయం 10వ వచనము ప్రసంగి గ్రంథము తెలియజేస్తా ఉన్నది. ఏదైనా ఒక విపత్తు హఠాత్తుగా జరిగినప్పుడు అన్ని పోతాయి ఈ యొక్క దుర్బలత్వం ద్వారా, దేహంలో దుర్బలత్వం ద్వారా. ఏమని అంటే మనకు ప్రసంగి 5వ అధ్యాయం 10వ వచనంలో ఏం తెలియజేస్తున్నానంటే, ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యం చేత తృప్తి నొందడు, ధనవృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు. తనకున్న దానిలో తృప్తి పడకుండా ఇంకా ఏదో ఆశ, ఏదో అత్యాశ, అత్యాశ గర్భం ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును. ఇంకేదో ఇంకేదో కావాలని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆకాశంలో ఉన్నవి ఏవైతే ఉన్నాయో ఈనాడు శాస్త్రజ్ఞులు అనేకమైన గ్రహాల దగ్గరికి, అనేకమైన నక్షత్రాల దగ్గరికి ఏమున్నదో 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 అని అత్యాశతోని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రజాధనాన్ని అంత వెచ్చించి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి తమ ప్రాణాలను పొడగొట్టుకుంటున్నారు. తన తెలివిని బుద్ధిహీనంగా తయారు చేసుకొని దేవునికి వ్యతిరేకంగా ఎక్కడెక్కడికో తిరిగి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. అవే డబ్బుతోనే అనేకమైన పేదవాళ్లను బాగు చేయొచ్చు కదా. అత్యాశ.
ఐశ్వర్యాపేక్ష, ఇంకేదో ఇంకేదో సంపాదిద్దామని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐశ్వర్యాపేక్ష మంచిది కాదు. దేహంలో దుర్బలత్వం మంచిది కాదు, గృహంలో గలిబిలి మంచిది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సంపాదించిన ధనంతో తృప్తి పొందడు అని 5వ అధ్యాయం 10వ వచనం తెలియజేస్తా ఉన్నది. డబ్బును ఆశించేవాడు పాసి నోట వాడు సంపాదిస్తే బంగారు నోట ఎవడో తిన్నదంట. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా కష్టపడి ఆ యొక్క లోభత్వం చేత ఎవడైతే సంపాదిస్తాడో అది చివరి వరకు వాడు అనుభవించాడు, అది మధ్యలోనే పోతుంది. అన్ని విధాలుగా ఉంటాయి. కానీ లేని వాని దగ్గర నుంచి ఏదో ఆశపడతా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఒక ఉదాహరణ. దావీదు దగ్గరికి ఒక వ్యక్తి, ఒక ప్రవక్త వచ్చి ఏం చెప్తున్నాడంటే, ఆ రాజ్యంలో ఒక ధనవంతుడు, ఒక పేదవాడు ఉన్నాడు. 100 గొర్రెలు ఉన్న ధనవంతుడు, పేదవాని దగ్గర ఒకటే గొర్రె ఉంది. ధనవంతునికి చుట్టాలు వచ్చారు. ఆ చుట్టాలకు ఫంక్షన్ ఏర్పాటు చేయడానికి తన దగ్గర 100 గొర్రెలలో ఒక మేకను, ఒక గొర్రెను కట్ చేసుకోకుండా వారి భోజనానికి పక్కింటి వాని దగ్గర ఉన్న ఆ మేక పిల్లని తీసుకొని వచ్చి వారికి వచ్చిన అతిథులకు గౌరవపరంగా, మర్యాదపూర్వకంగా వారికి ఆతిథ్యం ఇచ్చాడు. తనది కాని సొమ్మును ఇతరులకు ఒక్కటే ఉంది, అతన్ని తీసుకొని వచ్చి వీడి బంధువులకు ఆతిథ్యం ఇవ్వడం ద్వారా దేవుడు అది చూసి నాతాను ప్రవక్త దగ్గరికి ఆ విషయాన్ని పంపించడం ద్వారా, నాతాను వచ్చి దావీదు దగ్గరికి ఆ విషయాన్ని చెప్పడం ద్వారా దావీదు దానికి ఒక తీర్పు తీర్చాడు. ఏమనంటే, ఆ ధనవంతుని దగ్గర 4 తీసుకొని ఆ పేదవానికి ఇవ్వండి, ఆ విధంగా చేయడం శాపం, ధర్మశాస్త్రానికి వ్యతిరేకమని తీర్పు ఇచ్చాడు దావీదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతనికి ఉన్నది కాక ఇతరులను కూడా ఆశించేవాడు దుర్బలుడు, దుర్బలత్వం అంటారు దాన్ని. తనకున్న దాన్ని కాకుండా ఇతరుల సొమ్మును ఆశపడేవాడు. తన ఇంట్లో అనేకమైన కాయగూరలు ఉంటాయి ఒక వ్యవసాయం దగ్గర. తన దగ్గర ఉన్న ఆ పంట పొలాలలో తెంపుకోకుండా ఇతరుల యొక్క పొలాలలోకి వెళ్ళి వారు ఆ పంట పొలాలలో నుంచి కాయగూరలు తెచ్చుకుంటారు. తనకు అనేకమైన చెట్లుంటాయి, ఫలాలను, వారి చెట్ల ఫలాలను తెంపుకోకుండా ఇతర చెట్ల ఫలాలను దొంగతనంగా తీసుకొని వచ్చి వారు తింటారు. తనది కాని పదార్థాలను, తనది కాని వస్తువులను అనుభవించేవాడు లోభి, లోభత్వము లేకుంటే దుర్బలత్వం. అది మంచిది కాదు. తన దేహాన్ని పాడు చేస్తుంది, కుటుంబాన్ని గలిబిలి చేస్తూ ఉంటది. ఏదైనా పెద్ద రోగం దేవుడు తెప్పించాడు అనుకో, సంపాదించిన డబ్బు ఐశ్వర్యం అంతా కూడా పోతుంది. ఐశ్వర్య అపేక్ష మంచిది కాదు. ఈ భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. పరలోకంలో ధనమును కూర్చుకొనుడి, నా పేరిట వచ్చి వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోకంలో మీకు ధనం ఉంటది అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. కానీ ఈ రోజున దానికి వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనే దేవుని సేవ చేస్తున్నాను, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆతిథ్యం ఇచ్చేవారు లేరు. నా జేబులో డబ్బులే ఖర్చు పెట్టిస్తున్నారు. అది శాపగ్రస్తులు అవుతారు. అది సరి అయింది కాదు అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోభత్వం ఉంది. వాడి జేబులలో డబ్బులు అలాగే ఉంటాయి, కానీ ఎదుటి వ్యక్తి యొక్క జేబులు ఖాళీ చేయాలి అనే ఒక అత్యాశ ఉంటా ఉంది ఈ రోజున. ఎదుటి వ్యక్తి యొక్క సొమ్మును దోచుకోవాలి, ఎదుటి వ్యక్తి యొక్క కష్టార్జితాన్ని దోచుకోవాలి, ఎదుటి వ్యక్తి యొక్క పిల్లలను, భార్యలను శారీరకంగా దోచుకోవడం. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, నీ పొరుగు వాని భార్యను నువ్వు మోహం చూపుతో చూసిన యెడల నువ్వు అప్పుడే నీ ఆత్మలో పాపం చేసిన వాడవవుదు. అంటే నీ భార్య మీద నువ్వు కోరిక పెంచుకోవాలి కానీ ఇతరుల భార్య మీద కోరిక పెంచుకొనకూడదు. అది మంచిది కాదు, అది అత్యాశ. గర్భం ధరిస్తుంది, పాపమును కంటది, నరకానికి తీసుకుని వెళ్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో బ్రతికేవారు ఇది నిజమైన జీవితం కాదు, ఇది శాశ్వతమైన జీవితం కాదు. ఇది కొంతకాలము ఈ లోకంలో జీవించి దేవుడు రమ్మని పిలుస్తున్నాడు. మరి ఈ లోకమంతా సంపాదించుకొని నువ్వు నీ ప్రాణాన్ని విడిచితే నువ్వు సంపాదించినవి అన్ని ఎవని అవుతాయి అనేక విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు క్లియర్ గా మనకు తెలియజేస్తా ఉన్నాడు. మరి ఒక విషయం ఏంటంటే, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనంలో అలాంటి వాడు ఏమవుతాడంటే వివేకి అవివేకి అవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐశ్వర్య అపేక్ష, దాంట్లో న్యాయ విరోధంగా ఆస్తిని కూడబెట్టుకున్న వాని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటది అనేక విషయాన్ని మనకు యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనంలో మనకు క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాడు. అన్యాయంగా ఆస్తి కూర్చుకున్న వాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్టవలే ఉన్నాడు అనేక విషయాన్ని యిర్మీయా గ్రంథకర్త తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేశంలో గాని రాష్ట్రంలో గాని లేకుంటే పట్టణంలో కానీ పల్లెలలో కానీ రాజకీయ నాయకులు కానీ లేక అనేకమైన హోదాలలో ఉన్నవారు కానీ వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఎవరైనా కానీ అన్యాయంగా ఆస్తిని కూడబెట్టుకుంటే వారు కూడా తాను కష్టపడని ఆ డబ్బుకు దేవుని యొద్ద లెక్క పైపోవాల్సిందే. ఆ పరిశ్రమలలో సంపాదించిన ఆ అన్యాయమైన ఆస్తి కూడా అట్లే సర్వనాశనం అయిపోతా ఉంటది. ఆ సంస్థలు అభివృద్ధిలోని కావు. ఈనాడు అభివృద్ధి అని అనుకుంటాం, కానీ ఒకేసారి బోర్డులు తిప్పేస్తాయి, ఒకేసారి మూత పడిపోతాయి, అభివృద్ధికి కుంటు పడిపోవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో పెద్దదిగా, విశాలంగా, పెద్దగా, ఎత్తుగా, ఎంతో తొందరగా అభివృద్ధి చెందిన ఆ సంస్థలు కూడా ఈనాడు మనం చూస్తున్నాం. బ్యాంకులతో సహా కూడా అవన్నీ కూడా మూతపడిపోతున్నాయి. అన్యాయంగా సంపాదించితే దానికి తగిన మూల్యం దేవుని యొద్ద ఉంటది అనేక విషయాన్ని మనము ఈ విషయాన్ని తెలుసుకోవాల్సింది. అహాబు అనే ఒక రాజు తన పక్కకు తన యొక్క పొలాన్ని అంటుకొని ఉన్న తన యొక్క దేశంలో ఉన్న ఒక పౌరుని యొక్క 2 ఎకరాల భూమి తీసుకోవడం ద్వారా, తీసుకోవడం మాత్రమే కాకుండా అతన్ని చంపేయడం ద్వారా అబద్ధ సాక్ష్యం చెప్పి ఏమైంది, అన్యాయంగా తీసుకున్నాడు గనక, అన్యాయంగా తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు గనక అతన్ని దేవుడు చంపేశాడు. యుద్ధంలో అతని భార్యను ఒక రాజు చేత చంపించేశాడు. కుక్కలు నాకాయి వారి యొక్క రక్తాన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యాయంగా ఆస్తి సంపాదించుకుంటే ఈ రోజులలో అనేకమైన ఒకటే ప్లాటు నలుగురికి అమ్ముతా ఉన్నారు. తనది కాని వస్తువులను ఆశపడతా ఉన్నారు. తనది కాని దాని గురించి అక్రమంగా తీసుకొని అక్రమమైన మార్గంలో డబ్బు సంపాదించుకుంటున్నారు. తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్ట కూడా వేరే పక్షి పెట్టిన గుడ్ల మీద పొదిగి తన పిల్లలుగా స్వీకరిస్తుంది. అది మళ్ళీ అది పిల్లలైన తర్వాత నా కాదని కాళ్ళతో తన్ని వాటిని ఆ మట్టితో నింపి వెళ్ళిపోతుంది. అది ఏ అడవి లోపల ఉన్న ఏ యొక్క మృగము దాని మీద కాలు పెడుతుందో దానికి తెలివి లేదు. తెలివి లేకనే ఆ విధంగా చేస్తున్నారు. ఇప్పుడున్న అజ్ఞానులు కూడా వేరే వాళ్ళ ఆస్తిని దోచుకునేవాడు కూడా అవివేకియే. వాడు వివేకం లేనివాడు, వాడు తెలివి లేనివాడు, వాడు అజ్ఞాని, వాడు దుష్టుడు.
దుష్ట సహవాసం మంచిది కాదు. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే పరమునకు పోవు మార్గమును కనుగొనును. నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్కలంకంగా, నిర్దోషంగా యేసుక్రీస్తు ప్రభులాగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఇతరుల సొమ్మును అపేక్షించేవాడు వాడు ఉరికి లేకుంటే నాశనానికి దారి తీస్తాడు, కక్కించేస్తాడు దేవుడు ఏదో ఒక సమయం. ఈరోజు సంబరమే ఉంటది, ఈరోజు సంతోషమే ఉంటది, కానీ దాని యొక్క పర్యవసానం భవిష్యత్తులో చాలా భయంకరం. అగ్ని ఆరదు, పురుగు చావదు నరకంలో. ఈ భూమి మీద కూడా తప్పదు శ్రమ అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నారు. అది మాత్రమే కాకుండా ఇంకొక మాట, విశ్వాసం నుండి కూడా తొలగిపోతారు. ఐశ్వర్య అపేక్ష ఉన్న వాళ్ళు విశ్వాసం నుంచి కూడా తొలగిపోతారు. క్రీస్తులో స్వరక్తం, క్రీస్తు ద్వారా సంఘంలోనికి చేర్చబడిన, క్రీస్తు రక్తంలో కడగబడిన, క్రీస్తు యొక్క శరీరం రక్తంలో పాలు పంచుకున్న వారు కూడా ఈ రోజులో అనేకమైన పదవులు చేయబట్టి, అనేకమైన అధికారాలు చేయబట్టి, అనేకమైన దొంగ సంపాదన చేయబట్టి పోలీసులు లంచం తీసుకుంటున్నారు. అది క్రైస్తవులు కూడా, రెవెన్యూ శాఖలో పనిచేసే వాళ్ళు లంచం తీసుకుంటున్నారు క్రైస్తవులు కూడా. అనేకమైన సంస్థలు ఈనాడు క్రీస్తు పేరిట, క్రీస్తు సంఘాల పేరిట అనేక మంది సంఘాలు స్థాపితం చేసి అన్యాయంగా, అక్రమంగా డబ్బులు కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. విలాసవంతమైన జీవితం జీవిస్తున్నారు. వచ్చినప్పుడు ఆ విధంగా లేరు, కానీ ఇప్పుడు కోట్ల రూపాయలు సంపాదించుకొని ధనమే నాకు దేవుడు, కడుపే నా దేవుడు అని బతుకుతున్నారు. తగిన కాలమందు, తగిన సమయమందు మూల్యం చెల్లించుకోక తప్పదని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు కానేరని మీకు తెలియదా అని ఖచ్చితంగా బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. దేవుడు తెలియజేస్తా ఉన్నాడు తన ఆత్మ ద్వారా. అన్యాయంగా ప్రవర్తించకండి, సహోదర ప్రేమ కలిగి ఉండండి, ఇతరుల సొమ్మును ఆశించకండి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకోండి క్రీస్తులాగా. ఈ లోకంలో ధనం శాశ్వతమైనది కాదు, ఈ లోకంలో భూములు శాశ్వతం కాదు, ఈ లోకంలో ఉన్న భూమి అంతా దేవునిదే.
కొంతకాలం అనుభవించిపోవడానికే ఈ భూమి మీద నువ్వు నివసించావు. నువ్వు బ్రతికిన కాలంలో నువ్వు లోకానుసారంగా బ్రతుకుతావా? లోకము దాని ఇచ్చ గతించును, లోకము దాని యొక్క ఇచ్చ గతించును, గాని దేవుడు నిత్యం ఉంటాడు. దేవుని యొక్క వాక్యం నిత్యం ఉంటది. దేవునితో సత్సంబంధం కలిగి ఈ లోకంలో పాపాన్ని అంటించుకోకుండా పరిశుద్ధంగా జీవించినట్టయితే క్రీస్తు ఏ విధంగానైతే తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడో, దేవుని యొక్క రాజ్యంలో క్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు నీవు కూడా క్రీస్తులాగా జీవిస్తే, క్రీస్తును మాదిరిగా చేసుకున్నట్టయితే నీవు కూడా పరలోక రాజ్యంలో అర్హత కలిగిన వానిగా ఉంటావు. లేకుంటే నీ ఇష్టానుసారంగా ఈ లోకంలో అపవిత్రమైన లోకానుసారమైన ఉప్పొంగే విధంగా నువ్వు బతికినట్టయితే ఉంటే ఖచ్చితంగా ఐశ్వర్య పరీక్షతో సమానమే. అలాంటి వారు నరకానికి సంబంధులు అవుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు కనుక దేవుని యొక్క మాటలు పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియజేశాడు. ఆయన ఆజ్ఞా ప్రకారంగా, శాసనాల ప్రకారంగా, కట్టుబాట్ల ప్రకారంగా ఈ లోకంలో క్రీస్తు లాంటి జీవితం జీవించి దేవుడిచ్చే మహిమలోకాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట కోరుతూ కొద్ది మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. మీ వెనికిట్లో ఈ యొక్క మాటలు ఫలించును గాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకున్నాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. వినిపించాలనుకున్న ప్రతి మాటని పిల్లలకు వినిపించాను నాయన. వారు వినేవారుగా విన్నవారుగా ఉండకుండా ఆ విన్న మాటలను వారి యొక్క హృదయం ఉంచుకొని వాటి ప్రకారం జీవించి నీ కృప పాత్రలుగా అయ్యేటట్టుగా నీ కృప చూపమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తల వంచిన ప్రతి కుమారు మీద, కుమార్తె మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.